పిఆర్సీని వెంటనే, పిఆర్సీని వెంటనే, బదిలీలు ప్రమోషన్లు వెంటనే, స్కావెంజర్లను వెంటనే.
జిల్లా అధ్యక్షులు జనార్దన్ రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శులు BODDU RAVI గారు, ఈ యొక్క శిబిరానికి సంఘీభావం తెలుపుతూ తెలపడానికి వచ్చినటువంటి మిత్రుడు రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు అయినటువంటి బొక్క నరసింహారెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు కోస్పల్లి ప్రతాప్ గారు, మాజీ టీచర్ మరి రిటైర్డ్ టీచర్గా ఉంటూ సమాజంలో అనేక కార్యక్రమాలు చేస్తున్నటువంటి యొక్క నరసింహులు గారు, నరసింహ గారు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అయినటువంటి వెంకటేష్ గారు, వనం పద్మ గారు, మరి తపస్ సంబంధించినటువంటి పదాధికారులు, తపస్ సభ్యులకు, ఉపాధ్యాయులకు, పత్రికా విలేకరులకు ఈరోజు ఇది విద్యా వ్యవస్థ సంబంధించినటువంటి నాది మూడో కార్యక్రమం. ఈ పొద్దున్న నుంచి మొట్టమొదటి కార్యక్రమం ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఉస్మానియా విశ్వవిద్యాలయాల టీచర్స్ అసోసియేషన్ వారు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టారు విద్యా వ్యవస్థ మీద చర్చకు. నేను ముఖ్య అతిథిగా ఆ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ని ఇనాగ్రేట్ చేసి వచ్చాను. దాని తర్వాత రంగారెడ్డి జిల్లా కన్నా ముందు హైదరాబాద్ కలెక్టరేట్ ముందు తపస్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఒక శిబిరంలో, ధర్నా శిబిరంలో నేను మాట్లాడొచ్చాను. ఇది మూడోది. ఈ వారంలో నేను మన షాద్ నగర్లో, అమంగల్లో, మరి అంతకుముందు ధర్నా చౌక్లో, గత వారం పది రోజుల నుంచి కూడా నేను ఎక్కడ పోయినా కూడా కేవలం విద్యా సమస్య మీద, విద్యార్థుల సమస్య మీద, అదేవిధంగా విద్యా వ్యవస్థ మీదనే నాకు మాట్లాడటానికి పిలుస్తూ ఉన్నారు అన్ని సంఘాలు కూడా. దాదాపు ఈరోజు ఇదే ఒక వేదికపై నేను చాలా సంఘాల మీద సంఘాలు పిలిచినప్పుడు నేను విద్యార్థుల ఒక సమస్య మీద, ఉపాధ్యాయుల సమస్య మీద మాట్లాడడం జరిగింది. మరి ఆరు సంవత్సరాలు దాటింది మన తెలంగాణ వచ్చి. ఏ తెలంగాణ అయితే మనం తెచ్చుకున్నామో, ఈ తెలంగాణ ఏదో కేసీఆర్ తెచ్చుకున్న తెలంగాణ కాదు, మనం గుర్తుపెట్టుకోవాలి. భారతీయ జనతా పార్టీ పార్లమెంట్లో లేకపోతే, సుష్మా స్వరాజ్ గారు లేకపోతే అసలు తెలంగాణ వచ్చేదా అని ఒకసారి మనం ప్రశ్నించుకోవాలి. తెలంగాణ బిల్లు పాస్ అయినప్పుడు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు పార్లమెంట్లో లేరు, టీఆర్ఎస్ సభ్యులు పార్లమెంట్లో లేరు. కానీ భారతీయ జనతా పార్టీ తెలంగాణ వస్తే మన తెలంగాణలో ఉన్నటువంటి ఒక ప్రజల ఒక బతుకులు బాగుపడతాయి, విద్యార్థుల భవిష్యత్తు బాగుపడుతుంది చెప్పేసి ఆ రోజు మనం తెలంగాణ తీసుకురావడం జరిగింది. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఏదైనా వ్యవస్థని నాశనం పట్టించిందో, బస్సు పట్టించిందో ఏదైనా ఉంది అంటే అది మొట్టమొదటి వ్యవస్థ విద్యా వ్యవస్థ. ఈ విద్యా వ్యవస్థలో గత పద్దెనిమిది సంవత్సరాల పద్దెనిమిది నెలల నుంచి వైస్ ఛాన్సలర్స్ లేరు. సరే, వైస్ ఛాన్సలర్ ఉన్నత విద్య అనుకోవచ్చు. మరి చిన్నపిల్లలు చదువు చెప్పేటటువంటి యొక్క జిల్లా పరిషత్ స్కూల్లో కానీ గవర్నమెంట్ స్కూల్స్లో కానీ అక్కడ చెప్తున్న టీచర్లకు ఈరోజు పదోన్నతులు లేవు. ఎవరైనా టీచర్ రిటైర్ అవుతున్నారంటే ఆ టీచరు ప్రమోషన్ లేకుండా కూడా పాపం రిటైర్ అవుతా ఉన్నారు. ప్రమోషన్కు అతను అర్హుడైనప్పుడు కూడా ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత ఒక్క టీచర్ ప్రమోషన్ లేదు, ఎంఈఓ లేరు, డిఈఓ లేరు, డిప్యూటీ డిఈఓలు పోస్టులు తీసేశారు. మరి ఏ విధంగా ఈ వ్యవస్థ నడుస్తూ ఉన్నది? నిజంగా అసలు ఇంతకుముందు నేను వస్తామని చెప్తా ఉన్నారు, ఎయిడెడ్ స్కూల్లో ఉన్నటువంటి ఎయిడెడ్ టీచర్స్ అన్నీ కూడా ఈరోజు అవన్నీ కూడా ఎయిడెడ్ పోస్టులు తీసేశారు, ఎయిడెడ్ స్కూల్ మూతపడుతున్నారు. ఈ మూతపడుతున్న సమయంలో అవి కూడా ప్రభుత్వ యొక్క పాఠశాలను కలిపేసి ఇక్కడ అసలే టీచర్లు లేరు. ఈరోజు నిజంగా జూనియర్ కాలేజీలో ఆరు వేల ఉద్యోగాలు టీచింగ్ కోసం శాంక్షన్ ఉంటే ఐదు వేల పై చిలుకు ఈరోజు ఖాళీ ఉన్నాయి. అదేవిధంగా మనకు టీచ్ స్కూల్స్లో కూడా ఒక్క కొత్త నియామకాలు జరగలేదు. గురుకులాలు కూడా ఈరోజు కాంట్రాక్ట్ టీచర్లతో పనిచేస్తూ ఉన్నారు. కాంట్రాక్ట్ వ్యవస్థతో విద్యా విద్యార్థులు చదువు చెప్తా ఉన్నారు. ఉన్నటువంటి పాఠశాల మరామతులు లేవు, బాత్రూమ్లు లేవు. మహిళా టీచర్లు కానీ మహిళా విద్యార్థులు కానీ ఈరోజు అక్కడ బాత్రూమ్ లేని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. స్కావెంజర్ లేరు, అటెండర్ లేరు. మరి ఇటువంటి ఒక సమస్యలు ఈరోజు ఆరు సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రభుత్వము కొన్ని కోట్లు ఖర్చు పెడితే ఇవి తెలుసుకోవచ్చు. మీరు కొన్ని కోట్లు ఖర్చు పెడితే ఈ యొక్క సమస్య మనం తీర్చుకోవచ్చు. కానీ అవి వదిలిపెట్టి ఈరోజు మీకు సెక్రటేరియట్ కూడగొట్టేటటువంటి అవసరం వచ్చిందా? ఈరోజు మీకు వేలాది కోట్లతోనే మీరు ఇతర కార్యక్రమాలకు పనికిరాని కార్యక్రమాలు పెడుతూ ఈరోజు విద్యార్థుల భవిష్యత్తు, తెలంగాణ భవిష్యత్తు తీర్చిదిద్దేటటువంటిగా, విద్యార్థి చిన్నారి యొక్క భవిష్యత్తు తీర్చిదిద్దేటట్టుగా ఉపాధ్యాయుల యొక్క భవిష్యత్తు మీరు ఆడుకుంటున్నారు. హెల్త్ కార్డు లేవు, ప్రమోషన్స్ లేవు. మీకు ఏ రకమైనటువంటి యొక్క ఏదైతే టీచర్స్, పాఠశాల విద్యా ఉపాధ్యాయులు ఈ తెలంగాణ తెచ్చుకున్న తర్వాత మా ఒక సమస్యలు తీరుతాయని చెప్తున్నారో అవన్నీ కూడా పక్కకు పెట్టి ఈరోజు విలాసాలకు ఈరోజు మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఈరోజు వారు ప్రగతి భవన్లలో అదేవిధంగా మినిస్టర్స్ క్వార్టర్స్లో ఉంటూ ఈరోజు పిల్లల్ని కానీ ఉపాధ్యాయులు కానీ రోడ్ల మీద పంపించే తెలంగాణ మనం చూసుకుంటున్నాం. నిజంగా వాస్తవాన్ని మనం ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత ఈ యొక్క విద్యా వ్యవస్థ బాగుపడుతుంది అనుకున్నాం. మరి ఎందుకు ఈ విద్యా వ్యవస్థని ఈరోజు భ్రష్టు పట్టిస్తున్నారు టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారిని చెప్పాల్సిన అవసరం ఉన్నది. ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించడానికి, కార్పొరేట్ రంగాన్ని ప్రోత్సహించడానికి మీరు విశ్వవిద్యాలయాల వైస్ ఛాన్సలర్ పెట్టకుండా ప్రైవేట్ విశ్వవిద్యాలయాలకు మీరు పర్మిషన్ ఇస్తున్నారు. ఈరోజు ప్రభుత్వ ఒక ఉపాధ్యాయులు ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో అది మూసేసి ఈరోజు ప్రైవేట్ పాఠశాలలకు, కార్పొరేట్ స్కూల్స్కు మీరు ప్రోత్సహించే ప్రయత్నం చేస్తున్నారు. స్పష్టంగా కనబడతా ఉంది. ఇది తెలంగాణ ప్రజలు ఊరుకోరు. తెలంగాణ పిల్ల ఒక పిల్లలకు అన్యాయం జరిగితే మీ అందరూ కూడా ముందుకు వస్తాము. ఈరోజు నిజంగా కూడా ఒక పదోన్నతుల్లో ఈరోజు ఇంతకుముందు డిమాండ్ చేస్తూ ఉన్నారు. జెడ్పిహెచ్ఎస్సి స్కూల్ కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్ స్కూల్ కానివ్వండి, వాళ్ళ సమస్యలు వేరే అయినప్పుడు కూడా కొన్ని సమస్యలు వాళ్ళకు ప్రధానంగా వాళ్ళకి కలిసి ఉన్నాయి. ఈరోజు సిపిఎస్ ఉన్నది, అది రద్దు చేయమని మనం అడుగుతూ ఉన్నాం. అయితే దానికి ఏదో యూపీఏ తెచ్చింది, ఎన్డీఏ తెచ్చింది అని మనం చెప్తా ఉన్నారు. ఏ ప్రభుత్వం తెచ్చినా, ఏ ప్రభుత్వం దాన్ని కొనసాగించినా సిపిఎస్ విషయంలో అది రాష్ట్రాల ఒక ఆప్షను, రాష్ట్రాలు నిర్ణయం తీసుకోవచ్చు. మరి ఎందుకు ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవట్లేదని చెప్పి అడుగుతా ఉన్నాం మిత్రులారా. అంతేకాదు, ఈరోజు యూని యూనిఫామ్ సర్వీస్ రూల్స్ మీద ఆనాడు తపస్సు ఒక నాయకులతోనే నేను వెంకయ్యనాయుడు గారి దగ్గర పోయి ఆ రోజు ప్రెసిడెంట్ ఆర్డర్ని పట్టుకురావడం జరిగింది. ఏకీకృత ఏవైతే సర్వీస్ రూల్స్ ఉన్నాయో దాని విషయంలో. కానీ దాన్ని ఇక్కడ అమలుపరచడంలో వ్యాప్యం చేసినందుకు, జాప్యం చేసినందుకు ఎవరో ఒకరు కోర్టుకు వెళ్ళారు. ఏదైనా మాట్లాడితే సమస్య కోర్టులో ఉందని చెప్తా ఉన్నారు. మరి ఈ రకమైనటువంటి ఒక పరిస్థితి ఈరోజు నిజంగా తెలంగాణలో ఉందంటే మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఆరు సంవత్సరాల క్రితం నేను ఎమ్మెల్సీ అయినప్పుడు ఏ సమస్యలతో నా దగ్గర టీచర్లు వస్తున్నారో అదే సమస్యలు ఇంకా తెలంగాణలో కొనసాగుతుందంటే నిజంగా కూడా ఈ యొక్క సమస్యల్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ యొక్క ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఒక ఎమ్మెల్సీగా నేను ఈ సమస్యలని కూడా అనేక సార్లు కౌన్సిల్లో మాట్లాడడం జరిగింది. భాషా పండితుల అప్గ్రేడేషన్ల విషయంలో కానివ్వండి, లేకపోతే హెల్త్ కార్డు విషయంలో కానివ్వండి, తపస్సు సంబంధించినటువంటి డిమాండ్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నేను గతంలో కౌన్సిల్లో మాట్లాడడం జరిగింది. మరి మిత్రులారా, ఈరోజు ఈ యొక్క ధారణ వల్ల కనీసం ప్రభుత్వం కన్నైనా తెరుస్తుందని చెప్పేసి, ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి మనం కోరుతా ఉన్నాం. భారతీయ జనతా పార్టీగా మేము, ఎమ్మెల్సీగా నేను తప్పకుండా మీ వెంట ఉంటానని చెప్పేసి, మీ సమస్యలు పరిష్కరించే వరకు మీతోనే నేను కలిసి పోరాటం చేస్తానని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తూ, మరి ఈ యొక్క ధారణ ఒక శిబిరానికి నన్ను ఆహ్వానించి ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఇక్కడ పిలిచినందుకు ముఖ్యంగా తపస్సు పదాధికారులందరికీ కూడా నేను ధన్యవాదాలు ముగిశాను. భారత్ మాతాకి జై, జై తెలంగాణ.
ధన్యవాదాలు అన్న. పిలవగానే కార్యక్రమానికి ఇచ్చేసి. ఆ?